మొత్తానికి అర్జున్ అంబటి ఇంటి నుండి వచ్చిన స్పెషల్ డిష్ని అయితే టాస్క్లో గెలిచి బాల్ టాస్క్లో యావర్ శివాజీ ఇద్దరు కూడా ఎంత చక్కగా పర్ఫామ్ చేసి ఈ ఫుడ్ని తీసుకోవడం జరిగింది ఏలియన్స్ నుండి. ఫైనల్గా అయితే ఈ టాస్క్ పూర్తి చేసుకున్న తర్వాత ఆ ఫుడ్ని తినడానికి అయితే హౌస్మేట్స్ అందరూ కూర్చొని ఉంటారు. కానీ ఇక్కడ అమర్దీప్ మాత్రం ఆ ఫుడ్ని తిననని చెప్తాడు. అసలు తినకపోవడానికి కారణం ఏంటి అని అంటే నా హెల్త్ బాగాలేదు, నేను గ్రీన్ టీ తాగాలనుకుంటున్నాను అంటూ మాట్లాడటం జరుగుతుంది. ఇక సరే నీ ఇష్టం రా అంటూ ఇంకా అందరూ తింటున్నప్పుడు శివాజీ అయితే కాస్త బ్రతిమలాడుతూ ఉంటాడు. అయినప్పటికీ కూడా అమర్దీప్ అయితే నాకు తినాలని లేదు అని క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ప్రియాంక మాత్రం ఎన్నో రోజులుగా ఆకలితో ఉన్న పులికి ఏదో దగ్గరికి వచ్చి ఫుడ్ పెట్టినట్లు అయితే ప్రియాంక చాలా ఎక్సైటింగ్గా ఫీల్ అవుతూ thank you వదిన, thank you వదిన అంటూ అర్జున్ అంబటి వైఫ్కి thanks చెప్తూ ఉంటుంది. మరోవైపు ప్రశాంత్ నువ్వు కూడా ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇలాంటివన్నీ మీ అమ్మతో చేసి నాకు పంపిస్తావా అంటే నువ్వు అడిగితే ఎందుకు పంపించను, రోజు పంపిస్తాను, లేదంటే మీ ఇంటికి తెచ్చి ఇస్తాను అంటూ పల్లవి ప్రశాంత్ కూడా ఎంతో చక్కగా మాట్లాడడం జరుగుతుంది. ఇలా హౌస్మేట్స్ అందరి మధ్యన అయితే ఎంతో స్ట్రాంగ్ బాండింగ్ అనేది ఏర్పడుతుంది ఫైనల్గా.